Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ప్రార్థించుకోవడానికి, ధ్యానించుకోవడానికి దేవుడిచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ మంచి సమయాన్ని దేవుడు మనకిచ్చాడు. వారమంతా కూడా మనల్ని కాపాడి చివరి దినంలోనికి మనల్ని చేర్చాడు కదా. దేవుడు ఎంత గొప్ప దేవుడు. అనుదినం అనుక్షణం మనకు తోడుగా ఉంటూ మనతో ఉన్నాడు. మరి మన జీవితాలలో మనకు మన మన ప్రతి పరిస్థితిలోనూ ఆయన మనకు తోడుగా ఉన్నందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మరి ఈ చివరి దినం వరకు తీసుకొని వచ్చిన దేవుడు 2 వారములు దాదాపు దేవుడు మనతో తోడుగా ఉండి నడిపించాడు నూతన మాసంలో. అప్పుడే మరి సగం రోజులు అయిపోయాయి. మరి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త, మనము స్తుతించాలి కదా. ఉపద్రవంలో నుండి కూడా స్తుతించవలసిందే. ఏ సమయంలోనైనా స్తుతించవలసిందే. స్తుతిస్తే మనకు ఎంతో ఆశీర్వాదకరము. మరి యోనా గ్రంథంలో 2వ అధ్యాయంలో 9వ వచనంలో మనం చూసినట్లయితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్ళను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. ఎవరు ప్రార్థించారు అంటే యోనా ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకు అలా ప్రార్థిస్తున్నాడు, ఎక్కడి నుండి ప్రార్థిస్తున్నాడు అంటే అతడు ఉన్నటువంటి స్థలం అతడు ఏదో అతనికే తెలియదు. ఎందుకంటే అతడు ఒక మహాసముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతడు దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అవిధేయత చూపించి పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే అతడు మరి నీనెవెకు వెళ్ళడానికి బదులుగా తర్షీషునకు ఓడనెక్కాడు. అయితే అక్కడ ఓడలో ఉన్నప్పుడు జరిగిన ఒక సంభవం ఏంటంటే, ప్రతిదీ కూడా ఈ యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క అద్భుతమైనటువంటి మేనిఫెస్ట్ అంటే ఆయన చేసే ప్రతి పని కూడా, ప్రతి దాని మీద కూడా ఎలా ఉంటుంది, ఈ సృష్టి అంతా కూడా దేవుని అధీనంలో ఎలా ఉందనేది మనకు బాగా అర్థమవుతుంది. సముద్రం మీద ప్రయాణం చేస్తుంటే సముద్రం మీద గొప్ప గాలి పుట్టించాడు దేవుడు. గొప్ప తుఫాను రేగింది. గొప్ప ఆ భయంకరమైన తుఫానుకు భయపడిపోయారు నావికులు. భయపడి అందరూ కూడా ప్రతి ఒక్కరు తమ తమ దేవతను ప్రార్థించారు. ఆ తర్వాత ఓడను మరి చులకన చేయడానికి, అంటే తేలిక చేయడానికి అందులోని సరుకులను సముద్రంలో పారవేశారు. అయితే యోనా మాత్రం ఏం చేస్తున్నాడు? ఆ సమయంలో ఓడ దిగువ భాగంలోకి పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉన్నాడు. ఆ సమయంలో ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించు అని చెప్పినప్పుడు అతడు లేచాడు. ఏమైంది అని చూస్తే అక్కడ పెద్ద తుఫాను ఉంది. అక్కడ ఓడవారు అంటున్నారు, ఎవరిని బట్టి ఈ కీడు, ఇంత కీడు మనకు సంభవించింది తెలియటకే మనం చీట్లు వేద్దాం రండని. అందరూ చీట్లు వేసినప్పుడు అది యోనాకు వచ్చింది. చూసారా, చీట్లు కూడా సామెతల గ్రంథంలో ఉంది కదా, చీట్లు ఒడిలో వేయబడును, అంతా కూడా సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నాయి అని రాయబడింది. చీట్లు మనం వేస్తాం, కానీ ఆ రిజల్ట్ అనేది కూడా దేవుని చేతిలో ఉన్నది. మరి ఆ చీటి ఎవరి పేరు మీద వచ్చిందంటే యోనా పేరు మీదకి వచ్చింది. అప్పుడు వాళ్ళు యోనాను పట్టుకున్నారు, నీ వల్ల మాకు ఈ ప్రమాదం వచ్చింది. అయితే వాళ్ళకు భయమే, ఎందుకంటే వాళ్ళకు డెఫినెట్గా తెలియదు, చీటీ వచ్చినంత మాత్రాన నిజంగా అతని వల్ల ఇది వచ్చిందా అనేది వారికి తెలియదు. ఒక విధమైన భయం ఉంది వాళ్ళకు. అందుకని వాళ్ళు అడుగుతున్నారు, అసలు నువ్వెవరు, మాకు ఈ కేడు ఎందుకు సంభవించింది, నీ వ్యాపారం ఏంటి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీ దేశం ఏది, నీ జనం ఏది, అన్నీ కూడా మాకు తెలియజేయమని అడిగినప్పుడు అతడు అన్నాడు, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అని చెప్పాడు. ఎంత అద్భుతం కదా. మరి యోనా నిజానికి అతడు ఎక్కడికి వెళ్తున్నాడు? దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా పారిపోతూ ఉన్నాడు. కానీ ఆ దేవుణ్ణి ఏమైనా వదిలిపెట్టాడా అంటే వదిలిపెట్టలేదు. అతడు తప్పక దేవుణ్ణే ప్రార్థన చేస్తున్నాడు, దేవునికే మరి అతడు స్తుతులు చెల్లిస్తున్నాడు, దేవునికే నమస్కారం చేస్తున్నాడు, దేవునినే ఆరాధిస్తున్నాడు. అందుకే అతడు చెప్తున్నాడు తన గొప్పతనం, దేవుని యొక్క మహాత్మ్యం గురించి చెప్తూ ఉన్నాడు. అది ఏంటి మహాత్మ్యం అంటే, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన దేవుడు నా దేవుడు, ఆకాశమందున్న దేవుడు నా దేవుడు, అలాంటి దేవుని యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అని చెప్పాడు. తర్వాత దేవుని సన్నిధిలో నుంచి పారిపోతున్నట్లుగా చెప్పినప్పుడు చాలా భయపడ్డారు వాళ్ళు. అసలు సముద్రానికి భూమికి దేవుడై ఉండి ఆకాశంలో ఉండే దేవుడు అంటేనే వాళ్ళకి చాలా భయం వేసింది. ఇంతలో అతడు చెప్తున్నాడు, అలాంటి దేవునికి వ్యతిరేకంగా నేను పారిపోతున్నాను అంటే ఇంకా భయం వేసింది వాళ్ళకి. భయం వేసి నువ్వు ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పి, మరి సముద్రం పొంగుతుంది, తుఫాను చాలా చెలరేగుతూ ఉంది, మరి మేము అధికమవుతుంది కదా, మేమేం చేయాలి, నువ్వే చెప్పు అని చెప్పినప్పుడు మరి వాళ్ళు అన్నారు, అతడు అన్నాడు, నన్ను బట్టే కదా ఈ తుఫాను వచ్చింది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని చెప్పాడు. అప్పుడు వాళ్ళకి భయం వేసింది. భయం వేసి ఒక మనిషిని, అసలే వాళ్ళ దేవుడు భయంకరమైన దేవుడు, దేవుడు భూమి ఆకాశంలో సముద్రంలోకి అన్నిటికీ దేవుడు, మరి ఆ సముద్రానికి భూమికి సృష్టికైన దేవుని యొక్క ఆ భక్తుడిని మేము సముద్రంలో వేసాం, మాకేమవుతుందో అని వాళ్ళకు చాలా భయం వేసింది. అందుకే వాళ్ళు ఓడను ఎట్లయినా సరే ఓడను దరి చేర్చాలి అనుకొని ఎంతగానో చాలా కష్టపడి బలంగా తెడ్లు వేశారు. అయినా కూడా అస్సలు తగ్గలేదు. గాలి చాలా బలంగా ఎదురవుతూ ఉంది, తుఫాను బలంగా పొంగుతూ ఉంది. అప్పుడు ఇంకా వారికి ఏం చేయలేని పరిస్థితులలో వాళ్ళు దేవునికే ప్రార్థన చేశారు.
ఏ విధంగా అంటే, యెహోవా నీ చిత్త ప్రకారంగా నీవే దీన్ని చేస్తివి, ఈ మనిషిని బట్టి మమ్మను లయం చేయకుందువుగాక అని అతని బట్టి వాళ్ళు ప్రార్థన చేశారు. మేము నిర్దోషిని చంపితిమి అన్న నేరము మా మీద మోపొద్దు అని దేవునికి ప్రార్థన చేశారు. ఆ తర్వాత యోనాని ఎత్తి సముద్రంలో పడవేసిరు. యోనా వల్లనే ఇదంతా జరిగింది అని వాళ్లకు అర్థమైపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు యోనాను సముద్రంలో పడవేశారో ఇమ్మీడియట్గా ఏమైపోయిందంటే ఆ గొప్ప సముద్రంలో ఉన్న ఆ గొప్ప తుఫాను ఆగిపోయింది. సముద్రం పొంగకుండా ఆగిపోయింది. అప్పుడు ఆ మనుషులంతా కూడా చాలా భయపడ్డారు. చాలా భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేశారు. అంటే ఇక్కడ చూసారా, తన అవిధేయతలో కూడా దేవుడు యోనా తన దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచాడు. వారు దేవుణ్ణి అంగీకరించినట్లుగా మనకు అర్థమవుతుంది కదా. వాళ్ళు చాలా భయపడ్డారు దేవుని గురించి, అందుకే వాళ్ళు బలి అర్పించారు. అప్పుడు ఏం జరిగింది? ఆ యోనా అలా సముద్రంలో పడిపోయాడు. తను అనుకున్నాడు, తను ఒక భయంకరమైన సముద్రంలో పడిపోయాడు, అడుక్కెక్కడికో చేరిపోయాడు అని అనుకున్నాడు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, మరి దేవుడు ఒక గొప్ప మత్స్యము చేపని నియమించాడు. ఆ చేప తిమింగళం, ఆ తిమింగళములో కడుపులో ఆ తిమింగళము అతడు పడుతూ ఉండగానే మింగేసింది. మింగేసి అది ఆ మత్స్యం అలా మింగాలని దేవుడు నియమించి ఉన్నాడు. చూసారా, సముద్రం మీద తుఫాను రాజేసింది దేవుడే, గాలి కలుగజేసింది దేవుడే. మరి ఆ తర్వాత సముద్రంలోని తుఫాను అణిగిపోవడానికి కూడా దేవుడే కారణం. మరి ఒక గొప్ప మత్స్యాన్ని నియమించడం అంటే దేవుని యొక్క మాట వినింది ఆ మత్స్యం. నువ్వు ఆ యోనాను మింగాలి, అయితే అతన్ని తినే తన కడుపులో ఉంచుకుంది. ఆ తర్వాత ఆ మత్స్యం కడుపులో నుంచి యోనా ప్రార్థన చేస్తున్నాడు. అతనికి తెలియదు తను మత్స్యం కడుపులో ఉన్నాడని తెలియదు. తెలియక అతను అంటున్నాడు, నేను పాతాళ గర్భంలో నుండి కేకలు వేస్తున్నాను, ఉపద్రవంలో ఉన్నాను, నేను ఉపద్రవంలో నుంచి ప్రార్థన చేస్తున్నాను, అగాధమైన సముద్ర గర్భంలో నన్ను పడవేశావు కదా, అయినా నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. అయితే ఈ ప్రార్థన అంతా కూడా ఒక స్తుతి. ఎందుకంటే చూడండి, అతని ప్రార్థనను మనం గమనిస్తే అతడు కంప్లీట్గా నమ్మాడు. కంప్లీట్గా అంటే తాను ముందుగానే నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు తన మనవి ఆలకించాడు అని తను చెప్పేస్తూ ఉన్నాడు.
రెండవ అధ్యాయము రెండవ వచనంలో చూసినట్లయితే, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అంటే ఆల్రెడీ ఆయన నాకు ఆన్సర్ చేశాడు. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేస్తే నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. అంటే ఆల్రెడీ ఆయన ప్రార్థనను అంగీకరించాడు. నీవు నన్ను అగాధమైన సముద్రంలో పడవేశావు. నా చుట్టూ భయంకరమైన సముద్ర ప్రవాహాలు చుట్టుకొని ఉన్నాయి. తరంగములు కరుళ్ళు నన్ను కప్పుకొని ఉన్నాయి. నేను నీ సన్నిధిలో నుంచి నేను వెలివేయబడ్డాను. అయినా కూడా నేను నీ పరిశుద్ధాలయం తట్టు మళ్ళీ చూస్తానని అనుకుంటున్నాను. అంటే నేను నీకు అవిధేయత చూపించాను ప్రభా, కానీ నేను నీకు తిరిగి నీ వైపుకు రావాలనుకుంటున్నాను. నీ పరిశుద్ధాలయం వైపు చూస్తాననుకుంటున్నాను. నిన్ను నీ సన్నిధికి రావాలనుకుంటున్నానని అతను కోరుతూ ఉన్నాడు. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నాయి. సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. నేను మరెన్నటికీ రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు. చూసారా, అతడు మాట్లాడే మాటలు ఏంటంటే, నేను ఎంతో అగాధంలోకి పోయాను, కూపంలో పడిపోయాను, కానీ నీవు నన్ను బయటికి తీసావు. మరి అంటే దేవుడు తనకు ఆల్రెడీ తన సమస్యను తీర్చాడు అన్న గొప్ప విశ్వాసంతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కూపంలో నుండి నా ప్రాణం మూర్ఛిల్లినప్పుడు నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటేనే నీ పరిశుద్ధాలయంలోనికి నా మనవి, నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థమైన దేవతలయందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జించెదరు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మొక్కుబళ్లను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. చూసారా, ఎంత అద్భుతమైన స్తుతి యాగం అతడు చేస్తున్నాడు. అతని యొక్క పరిస్థితి ఏంటి? అతడు ఒక సముద్ర అగాధ జలములలో ఉన్నాడు. అతడు ఎక్కడున్నాడో అతనికి తెలియదు, బ్రతుకుతాడో లేదో తెలియదు. కానీ అతని విశ్వాసం తను తప్పకుండా బయటికి తీయబడతాడని. కనుకనే ఎంతో ధైర్యంతో విశ్వాసంతో అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో స్తుతి ఉన్నది. అతడు స్తుతి యాగం చేస్తున్నాడు. అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. నేను బయటికి రాగానే నీకు బలులు అర్పిస్తాను. నేను మ్రొక్కుకొనిన మొక్కుబళ్ళను చెల్లింపక మానను అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు తనను రక్షిస్తాడు అన్న ఒక ప్రగాఢమైన విశ్వాసం అతనుకున్నది. అతడు తాను వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా చేశాడు. అయితే క్షమాపణ అతను చెప్పకనే చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అతను అంటున్నాడు కదా, నేను నీ పరిశుద్ధ ఆలయం వైపు చూస్తున్నాను అంటే అర్థం ఏమంటే, నేను తప్పకుండా అంటే నన్ను క్షమించు, నాకు అవకాశం ఇవ్వు అన్నట్లుగా. అంతేకాకుండా సమస్తం కూడా తనకు జరిగినవి, సమస్తమైన మేలులు అతనికి కలిగినవి, తనకు క్షమాపణ దొరికింది, తను తన ప్రార్థన అంగీకరించాడు దేవుడు, తనకు తప్పకుండా జవాబిచ్చాడు అని ఒక విశ్వాసం అతడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు అలాంటి విశ్వాసాన్ని కోరుతూ ఉన్నాడు. నీలో నాలో కూడా నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఉపద్రవంలో ఉన్నావో, ఏ భయంకరమైన తుఫాను వంటి సమస్యలలో ఉన్నావో, లేకపోతే పాతాళ గర్భంలో పడిపోయినట్లుగా ఫీల్ అవుతున్నావేమో, ఊబిలో ఏదో ఊబిలో కూరుకుపోయినట్లుగా ఉందేమో, అనేకమైన నిందలు నీ పైన పడినప్పుడు జవాబు చెప్పుకోలేని స్థితిలో నేను కూరుకుపోయాను అని ఫీల్ అవుతున్నావేమో, భయంకరమైన అప్పుల సమస్యలో కూరుకుపోయి ఉన్నావేమో, ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు ముందుగా మొరపెట్టు. ముందుగా నీవు తప్పకుండా దేవుడు నిన్ను బయటికి తీస్తాడు అన్న విశ్వాసంతో ప్రార్థించు. నీ దేవునికి స్తుతియాగం చెల్లించు. స్తుతియాగము ఎంతో అద్భుతమైనది. స్తుతియాగము మన దేవుడు లక్ష్య పెట్టేది. దేవుడు మన స్తుతుల పైననే ఆసీనుడై ఉండే దేవుడు. నీ హృదయంలో నీవు స్తుతులు చెల్లిస్తున్నట్లయితే నీ హృదయంలో ఆయన సింహాసనం వేసుకొని కూర్చుంటాడు. అప్పుడు మనకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఉంటాయి సమస్యలు ఈ లోకంలో, కానీ ప్రతి సమస్యను కూడా ఎదుర్కోవడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన యొద్దనే రక్షణ దొరుకుతుంది. అందుకే అతడు అంటున్నాడు కదా, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. రక్షణ మరెక్కడో కాదు, యెహోవా యొద్దనే దొరుకుతుంది, ఇంకెక్కడ కూడా దొరకదు. అతనికి ఆ విశ్వాసం ఉన్నది. ఏ వ్యర్థ దేవతల దగ్గరికి అతను వెళ్ళడం లేదు. అతడు తన యొక్క దేవుణ్ణి వదిలిపెట్టలేదు. అతడు అవిధేయత చూపించాడంతే, కానీ అతడు దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టలేదు. అలాంటి స్థితిలో యోనా ఏ విధంగా స్తుతియాగం చేశాడో ఆ విధంగా స్తుతియాగం చేసినప్పుడు మన యొక్క పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. చూసారా, పౌలు సీలలు ఒక చెరసాలలో ఉన్నారు. భయంకరమైన చెరసాల అది. ఆ చెరసాలలో ఎలాంటి సౌకర్యాలు లేవు. అంతేకాకుండా మరి వారి కాళ్లలో బొండ వేసి కదలలేని స్థితిలో వాళ్ళు అలా ఉన్నారు. ఎంత భయంకరమైన స్థితో తెలుసా? ఎంత వేదనాకరమైన స్థితి. గాయములు ఉన్నాయి, గాయములు రక్తం ఓడుతున్నాయి. అక్కడన్ని కీటకాలు పురుగులన్నీ తిరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా వచ్చి కొరుకుతూ ఉండొచ్చు. అయితే వారు అవన్నీ కూడా లెక్క చేయకుండా దేవుని పైన తమ దృష్టిని నిలిపారు. తమ సమస్య పైన దృష్టిని నిలపలేదు. యోనా కూడా అంతే. యోనా సముద్ర గర్భంలో పడిపోయానని అనుకుంటూ తాను అనుకుంటున్నాడు, కానీ తను ఉన్నది చేప కడుపులోనే అతనికి తెలియదు. అంతేకాకుండా అతడు ఆ సమస్యను చూడడం లేదు, కానీ దేవుని పరిశుద్ధాలయం వైపు చూస్తున్నాడు. అతనున్న పరిస్థితి ఏంటి, ఆ పరిస్థితి ఎక్కడ తనున్నాడు, మరి పరిశుద్ధాలయం ఎక్కడుంది, ఏ విధంగా అసలు పోలిక? అయినా కూడా అతని యొక్క విశ్వాసము, నేను ఎంత అగాధ జలంలో ఉన్నాను కానీ నేను ఒక దినం పరిశుద్ధాలయం వైపుకు వెళ్తాను అని, అంటే అంత గొప్ప విశ్వాసం అతడు కలిగి ఉన్నాడు. మన జీవితాల్లో మనం కూడా ఇంత అస్సలు నేను లేవలేను, ఈ గోతిలో నుంచి నేను లేవలేను, ఈ ఊబిలో నుంచి బయటికి రాలేను, ఈ అనారోగ్యము నాకు బాగవుతుందో లేదో అని ఇంత చాలా అపనమ్మకమైన స్థితిలో మనం ఉన్నామేమో. కానీ దేవుని పైన విశ్వాసం ఉంచి దేవుని పైన మనం ఆధారపడి ఆయనకు స్తుతులు స్తుతియాగములు చెల్లించినప్పుడు దేవుడు మనకు తప్పకుండా జవాబిస్తాడు. అద్భుతంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకున్నటువంటి కష్టములు సమస్తం కూడా తీర్చివేయబడి మనము తిరిగి ఒక మామూలు స్థితిలో ఉండగలుగుతాము. మరి ఆశీర్వాదకరమైన స్థలంలో, ఆశీర్వాదకరమైన పరిస్థితులలో ఉండగలుగుతాము. మరి మనం ఆ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, స్తుతియాగం చెల్లిద్దాం. ఏ అగాధంలో ఉన్నా సరే, ఏ సముద్ర గర్భంలో ఉన్నా సరే, ఏ తుఫానులో ఉన్నా సరే, ఏ పాతాళంలో ఉన్నా సరే దేవుని స్తుతిద్దాం. దేవునికి స్తుతియాగం చెల్లించడం ఎంతో గొప్ప విషయం. పౌలు గారు కూడా చెప్తున్నారు, స్తుతియాగం చెల్లించు, జిహ్వాఫలము అర్పించు. పూర్వకాలంలో యాగము అంటే ఏదో ఒక బలి ఏదో అర్పించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా. మనకు మన నోటిలోనే మనము స్తుతి యాగం చెల్లించవచ్చు, మన నోటితోనే. ఎందుకంటే దేవుడు మనకు ఒక నాలుకనిచ్చాడు, నోటినిచ్చాడు. ఈ నోటితోనే మనము స్తుతులు చెల్లించాలి. స్తుతులు చెల్లించగలము కదా. కాబట్టి మనము స్తుతి యాగం చెల్లిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము అని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు. ఆ విధంగా మనము స్తుతియాగము చెల్లించాలి. స్తుతియాగం చేద్దాం, జిహ్వాఫలము అర్పిద్దాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని దేవుణ్ణి ప్రార్థిద్దామా? దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అవును తండ్రి, మరి యోనా ఎంత గొప్ప ప్రార్థన చేశాడు. అతడు నిన్ను నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేశాడు తండ్రి, స్తుతియాగము సమర్పించాడు. దేవా నీకు వందనములు. ఆ విధమైన స్తుతియాగము తండ్రి, మేము కూడా ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, అనేకమైన భయంకరమైన సమస్యలలో ఉన్నప్పటికీ కూడా, అనారోగ్యంలో ఉన్నప్పటికీ కూడా మేము నీకు స్తుతియాగము చెల్లించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడవు నాయన. మా తండ్రి, యోనా విషయంలో నువ్వు చేస్తున్నటువంటి, నువ్వు చూపిస్తున్నటువంటి అద్భుతమైన ప్రణాళికను బట్టి తండ్రి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును, యోనాకు చూపించినట్లే నీవు మాకు కూడా, మా పక్షంలో కూడా అదే విధంగా చేస్తావని నమ్ముతున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. మా తండ్రి, ఇదే కాలమున మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు మీరు అంగీకరించారని నమ్ముతున్నాం. దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా దేవా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారంలో చివరి దినంలోకి మేము వచ్చేసాము. రేపటి నుండి మరొక నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెడుతున్నావు. 2 వారములునైనా మీ కాపుదలలో భద్రముగా మమ్మల్ని కాపాడిన దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి, ఈ దినం తండ్రి ఎంతమంది ఉపద్రవంలో ఉన్నారో, ఎంతమంది పాతాళ గర్భంలో ఉన్నట్లుగా ఫీల్ అవుతున్నారో అలాంటి వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాము. అగాధమైన సముద్ర గర్భంలో పడవేయబడినటువంటి స్థితిలో ఉన్నారో తండ్రి, అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళ యొక్క పరిస్థితులు మీరు ఎరుగుదురు. భయంకరమైన అప్పుల బాధలో కూరుకొని పోయి ఉన్నాము, లేవలేని స్థితిలో ఉన్నాము. మమ్మల్ని ఎవరు లేవనెత్తుతారో, నాకు ఎప్పుడు చేతనవుతుంది, నా వల్ల కాదు అని ఎంతమంది కృంగిన స్థితిలో ఉండి తండ్రి ప్రభా ఇంకా లేవనెత్తబడలేమేమో, మేము ఇంకా బ్రతకడం ఎందుకు అన్న భయంకరమైన కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పరిస్థితిని మీరు చూస్తున్నారు దేవా. వాళ్ళని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. వాళ్ళని మీరు బాగు చేసినందుకు స్తోత్రం. వారి యొక్క పరిస్థితుల నుంచి వాళ్ళని లేవనెత్తినందుకు స్తోత్రం. మా తండ్రి దేవా, వారు తిరిగి మామూలుగా తండ్రి తమ జీవితం సరిగ్గా గడుపుకోవడానికి మీరిస్తున్న కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అవమానాలు మరి భయంకరమైన నిందలు భరిస్తూ మాకు ఇది ఎంత మాత్రం మేము మాకు అనవసరమైన నిందలు ఇవన్నీ మేము భరించలేకుండా ఉన్నాము, నేను బ్రతకడం ఎందుకు అన్న భయంకరమైన బాధతో వేదనతో ఉన్నారు. అలాంటి వాళ్ళను తండ్రి మీరు దయ ఉంచి దర్శించండి తండ్రి. మీరు బాగు చేసినారు తండ్రి. ప్రతి నిందను మీరు తొలగించారు, ప్రతి అవమానాన్ని తొలగించారు. ప్రతి వారు ఎక్కడైతే అవమానం పొందుతున్నారో ఆ పరిస్థితిలోనే వాళ్ళకు ఘనతనిస్తున్నారు దేవా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. వారి పక్షంగా మేము నీకు స్తుతి యాగం చెల్లిస్తున్నాం దేవా ప్రభా. మరి ఎంతమంది నాయన మరి భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. ఇది బాగు కాదేమో అని భయంకరమైన బాధతో వేదనతో కుటుంబ సభ్యులందరూ కూడా వేదన చెందుతూ ఉన్నారు దేవా ప్రభా. మరి కిడ్నీలు పనిచేయడం లేదని బాధపడుతున్నారు తండ్రి, లంగ్స్ పనిచేయడం లేదని బాధపడుతున్నారు, హార్ట్ పనిచేయడం లేదని బాధపడుతున్నారు, బ్రెయిన్ సరిగా లేదని బాధపడుతున్నారు దేవా ప్రభా. నీవైతే సమస్తము బాగు చేయగలవు, సృష్టికర్తవు నీవే తండ్రి. తండ్రి సృష్టించిన నీవే సమస్తమును బాగు చేయగలవు మా ప్రభా. నాయన, రక్తస్రావం కలిగిన స్త్రీని బాగు చేసిన దేవుడు మా తండ్రి. 38 సంవత్సరముల నుంచి తండ్రి పడిపోయి ఉన్న లేవలేని స్థితిలో ఉన్న వారిని బాగు చేసిన దేవుడు తండ్రి, కుష్టు వ్యాధిని బాగు చేసిన దేవుడు, అపవిత్ర ఆత్మలను పారద్రోలిన దేవుడు మా తండ్రి ప్రభా. ఎన్ని భయంకరమైన వ్యాధులను నీవు బాగు చేశావు. పక్షవాయువు కలిగిన వారిని లేవనెత్తి వాడు నడిచేలాగా చేశావు మా తండ్రి. ఎంత గొప్పగా స్వస్థత వారికి లభించింది. అలాంటి నీవు తండ్రి మమ్మలను బాగు చేయవా? నువ్వు తప్పకుండా బాగు చేస్తావు తండ్రి. నీ గాయపడిన హస్తమును చాపండి నాయన. ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక దేవా, యేసు నామంలో పనిచేయనుగాక మా తండ్రి దేవా. ప్రతి విధమైన బ్లడ్ క్లాట్స్ కరిగిపోవునుగాక మా తండ్రి. ఏ స్థితి వల్ల, ఏ కారణం వల్ల అది వచ్చినప్పటికీ తండ్రి మీరు సమస్తమును రివర్స్ చేయగలిగిన శక్తివంతుడు నాయన మా తండ్రి ప్రభా. మేము నిన్ను స్తుతిస్తున్నాము. మేము చావము, కానీ నిన్ను నీకు సజీవులమై నీ యొక్క వాక్యమును ప్రచురిస్తాము, నీ నామమును ప్రచురిస్తాము, ప్రకటిస్తామని మేము స్తుతియాగం చెల్లిస్తున్నాం. వాళ్ళ పక్షంగా స్తుతియాగం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి మరి పరుపులో, బెడ్లో, పడకలో ఉంటూ నాయన లేవలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తుతియాగం చెల్లిస్తున్నాం. వారు లేచి నిన్ను స్తుతించుదురుగాక, వారు లేచి నీకు స్తుతియాగం చెల్లించుదురుగాక. వారి పక్షంగా మేము స్తుతిస్తున్నాం దేవా. ప్రతి ఒక్కరిని బాగు చేయండి తండ్రి దేవా. రక్షణకర్తవైన దేవా, నీవే రక్షణకర్తవు నాయన. ప్రతి ఒక్కరిని రక్షించే దేవుడవు మా ప్రభా. ప్రాణహాని నుంచి రక్షించే దేవుడవు మరి ప్రభా. మీ సహాయము మాకెంత అవసరం తండ్రి ప్రభా. సమస్తమును బాగు చేయ దేవుడు, మమ్మల్ని సృష్టించిన దేవుడు నీవే కదా తండ్రి. ప్రతి ఒక్కరిని బాగు చేసి లేవనెత్తి నాయన అందరము కలిసి నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రభా. కుటుంబాలలో ప్రతి కుటుంబంలో, ఏ కుటుంబంలో అయితే నాయన మరి వేదనకరమైన అనారోగ్య పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారో వారిని స్వస్థపరిచి నాయన ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి దేవా. ప్రభా నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయండి దేవా. దేవా యేసు నామంలో స్వస్థత కలుగునుగాక. యేసు నామంలో ప్రతి బలహీనత తొలగిపోనుగాక. యేసు నామంలో ప్రతి నరములలో శక్తి, నరములలో బలము, కండరములలో బలము ప్రభా. ప్రతి విధమైన కష్టమైన పరిస్థితి అంతా కూడా తొలగిపోయి నాయన పని ఆ గుండె కండరాలను బలపరిచి నాయన ప్రభా, లంగ్స్ను బలపరిచి తండ్రి, ప్రతి సిస్టమ్ కూడా నాయన యేసునామంలో బాగుపడి మరి లేవనెత్తబడి అందరు కూడా ఇంటికి రాగలుగుదురుగాక దేవా. నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాం ప్రభా. నాయన స్తుతిస్తున్నాం నాయన, స్తుతి యాగం చెల్లిస్తున్నాం, జిహ్వాఫలం సమర్పిస్తున్నాం నాయన. నీకే వందనములు తండ్రి, వందనములు దేవా. మా ప్రభా తండ్రి, ఇంకా మరి ఎంత కష్టంలో అప్పుల బాధలో ఉన్న వాళ్ళని అందరినీ లేవనెత్తినందుకు వందనములు మా ప్రభా నాయన.
మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళని లేవనెత్తినందుకు వందనములు తండ్రి. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగములు ఇచ్చినందుకు వందనములు. మా ప్రభా, వివాహములు కుదిర్చినందుకు వందనములు. సంతానం లేని వారికి సంతానం ఇస్తున్నావు ప్రభా, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం ఇస్తున్నందుకు వందనములు. మా తండ్రి, ప్రతి ఒక్కరు ఉద్యోగ జీవితాలలో వాళ్ళను విజయ పదంలోకి నడిపించండి తండ్రి. మరి సరైన ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం దొరికించండి దేవా. నూతనంగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వారందరి బిజినెస్లు అత్యధికంగా అభివృద్ధిలోనికి వచ్చునుగాక దేవా. నీకే స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం. మా ప్రభా తండ్రి, రాంగ్ టీచింగ్స్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చుదురుగాక. సంపూర్ణంగానైనా మంచి తప్పుడు బోధలలో నుంచి వెనుకకు మళ్ళుదురుగాక, నీ వైపునకు వచ్చుదురుగాక. సరైన బోధలు విని అంగీకరించి నీ వైపునకు వచ్చుదురుగాక. మా ప్రభా, ఎంతమంది ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరూ నిన్ను తెలుసుకొని కృపను దయచేయండి దేవా. మా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా మారాలి. నశించి ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు వచ్చారు దేవా. ఆ రక్షణ అందుకొని ప్రభా తండ్రి నిన్ను తెలుసుకొని తండ్రి నీకు అత్యధికంగా స్తుతి యాగం చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వ్యసనముల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి పరిస్థితిని నీ చేతిలోకి అప్పగిస్తున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. యుద్ధ వాతావరణం తొలగించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. అధికారులకు, ఉద్యోగులకు, పరిపాలకులకు, మరి ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీ కలిగి పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవే దయగల దేవుడవు తండ్రి, సమస్తమును జరిగించు దేవుడవు, నీకే వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నిన్ను నమ్మిన బిడ్డలు ఎంతమంది తండ్రి మరి అనేకమైన కోర్టు వ్యాజ్యాలలో ఉన్నారో వారికి నాయన వారి పక్షంగా మీరు వ్యాజ్యం ఆడమని ప్రార్థిస్తున్నాము. న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్యాయంగా అక్రమంగా బాధపడుతున్నటువంటి వారిని అందరినీ కూడా లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, తల్లిదండ్రులు లేని వారిని, దిక్కు లేని వారిని, నిరాశ్రయులైనటువంటి వారిని, నిరాదరణకు గురైనటువంటి వారిని తండ్రి ప్రభా, మరి వృద్ధులు, చిన్నారులు ఎంతమందినైనా కష్టంలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, బాధలో ఉన్నారో వారందరినీ మీరు ఆదరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరికి సహాయం మీరు చేయగలిగిన దేవుడు మా ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని బట్టి నేను వారు ఆ పరిస్థితుల నుంచి బయటికి వచ్చారని మేము స్తుతియాగం చెల్లిస్తున్నాం తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవా. ఇది దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా ప్రభా, వారిపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి వారిపై నీ ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రతిమాలి అడుగుతుంటున్నాం. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.